విశాఖలో ఉన్న ట్రెక్కింగ్ ప్రదేశాలలో కంబాలకొండ ముఖ్యమైనది. నగరంలో నడిబొడ్డులో ఉండటంతో దీని గురించి తెలిసిన వాళ్ళంతా కూడా వీకెండ్స్లో ఇక్కడ ట్రెక్కింగ్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ప్రస్తుతం మనం ట్రెక్కింగ్ చేసే ప్రదేశం వద్ద ఉన్నాము. ప్రతి శని ఆదివారాలు కానీ ప్రత్యేక రోజుల్లో కానీ ఇక్కడ పెద్ద ఎత్తున ట్రెక్కింగ్ చేయడానికి వస్తారు. జాతీయ రహదారికి ఆనుకొని ఉండటంతో ఇది చాలా అనువుగా ఉంటుంది ట్రెక్కింగ్ చేయడానికి. ఒకసారి వచ్చిన వాళ్ళు కంపల్సరిగా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారు. లాస్ట్ వారం మనం చూసాము ప్లెయిన్ ఏరియాలో ట్రెక్కింగ్ చేయటం ఎలాగనేది. ఈసారి కొంచెం హిల్ టాప్లో ట్రెక్కింగ్ ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాను.
ప్రస్తుతం మనం ఈ మ్యాప్లో చూస్తున్నాం కదా, ఈ ప్రాంతంలోనే ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఇది మొదటి ట్రెక్కింగ్ పాయింట్గా చెప్తారు. ఇక్కడ నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. చిన్నపాటి కొండను ఎక్కి దిగటంతో ఈ ట్రెక్కింగ్ పూర్తవుతుంది. దారంతా ఎత్తైన చెట్ల మధ్యన అడవిలో అద్భుతంగా ఉంటుంది. స్నేహితులతో కలిసి బృందంగా వస్తే బాగా ఎంజాయ్ చేయవచ్చు. 2 కిలోమీటర్లే అయినప్పటికీ ఎత్తైన కొండ కావటంతో ఈ కొండను ఎక్కి దిగటం కొంత ప్రయాస పడాల్సి ఉంటుంది. అయినప్పటికీ కూడా చాలా బాగా ఉంటుంది. కొండవాలు ప్రాంతం కావటంతో మధ్య మధ్యలో రాళ్ళు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. స్నేహితులతో కలిసి బృందంగా వస్తే మాత్రం అద్భుతంగా ఎంజాయ్ చేయవచ్చు. మధ్య మధ్యలో కనిపించే దృశ్యాలు ట్రెక్కింగ్ చేసిన బడలికను తెలియనివ్వకుండా చేస్తాయి. సూర్యోదయం సమయం కావటంతో పచ్చని చెట్ల మధ్యలో నుంచి సూర్యుడి ఉదయించే దృశ్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. కంబాలకొండ విశాఖ జూ పార్కుకు ఎదురుగా ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి 15 కిలోమీటర్లు, బస్ స్టేషన్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నగరం నుంచి ఏ ప్రాంతం నుంచి అయినా మధురవాడ వెళ్లే ఆటోలు, సిటీ బస్సులు ఎక్కితే కంబాలకొండకు చేరుకోవచ్చు. ట్రెక్కింగ్కు వచ్చేవారికి 50 రూపాయలు ఎంట్రీ ఫీజును వసూలు చేస్తారు. నిర్దిష్ట సమయం అంటూ లేదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా లోపల గడపవచ్చు. గైడును కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే ఇందుకోసం అదనంగా 200 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎక్కువగా నగరం చుట్టుపక్కల ప్రాంతాల వారే ఇక్కడకు ట్రెక్కింగ్ కోసం వస్తూ ఉంటారు. ఇక ట్రెక్కింగ్కు వచ్చే వారి కోసం లోపల కొన్ని ప్రత్యేక సదుపాయాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మహిళలు, చిన్నారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్ సదుపాయాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక కంబాలకొండ మొత్తం కూడా జిల్లా అటవీ శాఖ పరిధిలో ఉంటుంది. దీంతో అటవీ శాఖ ఒక హోటల్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేసింది. ట్రెక్కింగ్ చేసేవారు ఏదైనా అల్పాహారం కావాలన్నా ఇక్కడ లభిస్తుంది. ట్రెక్కింగ్కు వచ్చేవాళ్ళు పెద్ద సంఖ్యలో వస్తే ముందుగానే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందిస్తే వారికి అవసరమైన భోజన వసతిని కూడా ఇక్కడ సిద్ధం చేస్తారు. ఇక చిన్నపిల్లల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు ఉన్నాయి. ఆ పార్కులు, ఆట పరికరాలు కూడా ఉండటంతో చిన్నారులతో వచ్చేవారు ఎక్కువ సమయం ఇక్కడ ఆహ్లాదకరంగా గడిపే అవకాశం ఏర్పడుతుంది. దీంతో పాటుగా కొన్ని సాహస క్రీడలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఉన్నాయి. అలాగే బోటింగ్ కూడా ఉంది. అయితే వర్షాకాలంలో నీళ్లు ఉన్న సమయంలో మాత్రమే ఈ బోటింగ్కు అనుమతి ఇస్తారు. లేని సమయంలో మాత్రం బోటింగ్ అవకాశం ఉండదు. అలాగే సాహస క్రీడలను నిర్వహించే ఏర్పాట్లు కూడా ఉండటంతో చిన్నపిల్లలకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. చెన్నై కోల్కత్తా 16వ నెంబర్ జాతీయ రహదారికి పక్కనే కంబాలకొండ ఉంటుంది. దీంతో ఏ ప్రాంతం నుంచైనా ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. ట్రెక్కింగ్లో భాగంగా మనకు మధ్య మధ్యలో జింకలు కూడా దర్శనమిస్తూ ఉంటాయి. ఈ ప్రాంతంలో చిరుతపులుల సంఖ్య కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ అవి అంత తొందరగా ఎప్పుడూ ఎదురుపడవు. చుట్టూ ఎత్తైన కొండలు కావటంతో వాతావరణం అత్యంత ఆహ్లాదకరంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా కలిసి ఆహ్లాదకరంగా ఇక్కడ ఎంజాయ్ చేయవచ్చు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి సెక్యూరిటీకి సంబంధించిన ఎటువంటి సమస్య ఉండదు. వైజాగ్ ట్రెక్కింగ్ ప్రదేశాలపై తీస్తున్న మూడవ ఎపిసోడ్ ఇది. కేవలం కంబాలకొండ మీద చేసిన రెండవ ఎపిసోడ్. వచ్చే వారం మరో కొత్త ఎపిసోడ్ ట్రెక్కింగ్ ప్లేస్తో మీ ముందుకు వస్తాం. సబ్స్క్రైబ్.